Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. కళ్ళు మూసుకుంటైతే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడ, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరోసారి ప్రభా నీ ప్రజలమైన మమ్మల్ని నీ పాసంలో సమకూర్చి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. పరిశుద్ధాత్ముడా, నీవే బోధకుడవైయుండి ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఏదైతే మాతో మాట్లాడ ఉద్దేశిస్తున్నారో, నేర్పించాలని ఉద్దేశిస్తున్నారో పవిత్రాత్మ మీరే మాట్లాడి మీ నామం చేసుకుని అల్పిని మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు వారి ప్రార్థన తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, మరి మనము పోయిన వారంలో మరి ఇంటర్నెట్ ప్రాబ్లం బట్టి మనము క్లాసును సరిగ్గా కొనసాగించలేకపోయాము. కాబట్టి తిరిగి అదే మన ఈ దినంన కొనసాగించాలని ఆశపడుతున్నాను. జీవం ఇచ్చిన వాడు ప్రియులారా దేవుడు. సమస్త జీవానికి మూలం ఎవరు? దేవుడు. అయితే దేవుడు జీవింప చేసి ఏం చేశాడు ప్రియులారా? మరి దీర్ఘాయుషుతో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు అన్న విషయాన్ని దీనికి ముందు వారంలో మనం నేర్చుకున్నాం. అయితే ప్రియులారా, ఇప్పుడు మరణముల గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది? రెండో విషయం ప్రియులారా, మరణముల గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది? లేకుంటే దేవుడు మరణముల గురించి ఏమి తెలియపరుస్తున్నాడు? లేక దేవుడు ఒక వాక్యము మరణముల గురించి ఏం చెప్తుంది అన్న విషయాన్ని గురించి మనము ఇదిన కొన్ని వాక్యాలు మనం ధ్యానించబోతున్నాం. ఇందులో మొట్టమొదటిగా ప్రియులారా, ద్వితీయోపదేశ కాండములో 32వ అధ్యాయము 39వ వచనము, 32, 39. ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడు నేనే, నా చేతిలో నుండి విడిపించు వాడెవడను లేడు. ఇక్కడ దేవుని వాక్యము స్పష్టంగా చెప్తుంది ఏమనంటే, జీవింప చేసేవాడు నేనే, మరణింప చేసేవాడను కూడా నేనే అంటున్నాడు. అర్థమైందండి? సమస్తము చేసేవాడు నేనే. అసలు నేను ఐ అంటే అర్థం ఏంటంటే సమస్తము చేయగలటకు సమర్థవంతుడు, అధికారం కలిగిన వాడు. అర్థమైందండి? అతనే చెప్పగలడు నేను అని. అంటే సర్వ అధికారం కలిగినటువంటి వాడు, అన్ని చేయగల దేవుడు, అన్ని తన ఆధీనం ఉంచుకున్నటువంటి వాడు, అన్నిటికనే పైన ఉన్నవాడు. ఇక్కడ ప్రభు చెప్తున్నాడు ఏం తెలుసా? జీవింప చేయవాడు నేనే. ఏంటంటే కదా ప్రియమైన బిడ్డలారా, మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే అంటున్నాడు ప్రేమ స్పష్టముగా. కాబట్టి ఒక వ్యక్తి బ్రతికించాలన్నా, ఒక వ్యక్తి చనిపోవాలన్నా ఎవరి చేతిలో ఉంది? దేవుడు మాత్రమే చేయాలి. అర్థమైన? దేవుడు మాత్రమే చేయాలి, ఏ మనుషుడు చేయడానికి అనుమతి లేదు. తర్వాత రెండవ రాజులు 5:7 కూడా చదువుదాం. రెండవ రాజులు 5:7.
రెండవ రాజు 5:7.
ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని,
ఇశ్రాయేలు రాజు వస్త్రం చింపుకొని,
చంపుటకును బ్రతికించుటకు నేను దేవుడనా?
చూడండి, ఇక్కడ ఇజ్రాయెల్ రాజు సంఘటన ఏంటంటే, సందర్భం ఏంటంటే, సిరియా రాజు నుంచి ఒక ఉత్తరం వచ్చింది. ఏమని? తన సైన్యాధిపతి అయినటువంటి ఎవరైనా నయమానికి ఏం చేయాలి? కుష్ఠరోగం బాగు చేయాలి అని ఆ రాజు దగ్గరికి, ఇజ్రాయెల్ రాజు దగ్గరికి ఏమొచ్చింది? పత్రిక వచ్చినప్పుడు ఆ రాజు అంటున్న మాటలన్నీ మళ్ళీ చదవమ్మా.
ఇశ్రాయేలు రాజు
అప్పుడు ఇజ్రాయెల్ రాజు
పత్రికను చదివి
పత్రికను చదివి
వస్త్రములు చింపుకొని,
వస్త్రము చింపుకొని
చంపుటకును బ్రతికించుటకును నేను దేవుడనా?
చంపుటకును బ్రతికించుటకును
నేను దేవుడనా?
నేను దేవుడనా. చూడండి, అంటే అక్కడ కూడా ఆ రాజు గారు కూడా ఏం చెప్తున్నారు సార్? చంపడానికి బ్రతికించడానికి ఎవరు? దేవుడే. దేవుడు ఒక్కడే. మరణింప చేసేవాడు, బ్రతికించేవాడు, అన్ని చేయగలడు దేవుడు. నేనేం చేయగలనని చెప్తున్నాడు అక్కడ. 18 అమ్మా, క్షమించాలి, 18. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం.
నేను మొదటి వాడను, కడపటి వాడును,
నేను మొదటి వాడను, కడపటి వాడను,
జీవించువాడను, మృతుడనైతిని గాని
జీవించువాడను, మృతుడనైతిని గాని
ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
ఇదిగో యుగ యుగములు సజీవునై ఉన్నాను.
మరియు పాతాళము యొక్కయు మరణము
మరియు మరణము యొక్కయో పాతాళం యొక్కయో తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. చూడండి, మరణం యొక్క తాళపు చెవులు, తర్వాత ఇంకంట పాతాళం యొక్క తాళపు చెవులు ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి. మరణం యొక్క తాళపు చెవులు ఆయన చేతిలో ఉన్నాయి. అంటే మరణాన్ని అనుమతించేవాడు ఆయనే. మరణము, ఒక వ్యక్తిని మరణింప చేయాలంటే ఆయన చేతిలో ఉన్నాయి. తాళం చెవులు అంటే అధికారం ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉన్నాయంట. తర్వాత 20 అధ్యాయం 1వ వచనం చదువుదాం. 14వ వచనం, ప్రకటన గ్రంథము 20 అధ్యాయం 14వ వచనం.
మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును.
మరణమును లోకమును అగ్నిగుండములో పడవేయబడెను.
ఈ అగ్నిగుండము
ఈ అగ్నిగుండము రెండవ మరణం. ఒక కాలం వస్తుంది, మరణాన్ని ఏం చేయబోతున్నాడు దేవుడు? అగ్నిగుండములో పడవేయబోతున్నాడు. ఇక తర్వాత మరణం అనేది ఉండనే ఉండదండి. కాబట్టి ఈ చదవని వచనాన్ని బట్టి మనం గమనించవలసి జరిగింది ఏంటంటే, మరణింప చేయాలన్నా, ఒక వ్యక్తిని మరణింప చేయాలన్నా జీవింప చేయాలన్నా ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో మాత్రం ఉంది. దేవునికి మాత్రం అధికారం ఉంది.
అందుకే ఎవరు కూడా ఒక వ్యక్తిని ఏం చేయకూడదు, చంపడానికి అనుమతి లేదు. మనుషులకు ఎలాంటి అధికారం లేదు. మనిషి ప్రాణాలు తీయగలడు కానీ ప్రాణాలు పోయగలడా? లేదు. అన్ని అధికారాలు ఎవరికి ఉన్నాయి? దేవుడికి మాత్రం ఉంది. దేవుడు ఒక వ్యక్తిని బ్రతికించగలడు, అలాగే చంపగలడు. ఆయన ఎవరు? సృష్టికర్త అనే దేవుడు. మానవుడే, మానవుడికి జీవం ఇచ్చినవాడు ఆయన. ప్రతి మానవుడు జీవించాలని కోరుకుంటున్నవాడు ఆయన. మనం తిరిగి నేర్చుకున్నాం. ఎప్పుడైతే ఆదాము ఆజ్ఞ మీరాడో దేవుడు చెప్పాడు చనిపోతావని. అలాగే ఎప్పుడైతే పాపం చేశాడో దేవుని ఆజ్ఞను మీరాడో ఏమైంది? మరణం అతనికి సంభవించింది. కాబట్టి ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలి. రెండవది ప్రియులారా, ద్వితీయోపదేశకాండము 4:40 చదవండి. రెండవది నంబర్ 2, రెండో పాయింట్ రాసుకోండి. మొట్టమొదటి పాయింట్ ప్రియులారా, దేవుడు ఏముంది? మరణం మీద ఆయనకి అధికారం కలిగిన వాడు. రెండవది ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 40వ వచనం చదవండి.
మరియు.